హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is Mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రోజులానే ఈ రోజు కూడా మరొక న్యాచురల్ వ్లాగ్ అండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి. ఇంకొక విషయం అబ్బా, ఎవరికైనా మన వీడియోస్ నచ్చుతున్నాయి అని అంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్లోకి వెళ్ళండి అబ్బా, ఒక రెండు మూడు వీడియోస్ చెక్ చేయండి. బాగున్నాయి అని అంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసి కాస్త సపోర్ట్ చేయండి. ఇంకా మన వీడియోస్ ఎలా ఉన్నాయి, నేనేమైనా చేంజ్ చేసుకోవాలా, నెగిటివ్స్ ఏమైనా ఉన్నా పాజిటివ్స్ ఏమైనా ఉన్నా మీ ఒపీనియన్ని కామెంట్లో చెప్పండి అబ్బా. ఒకవేళ మిస్టేక్స్ ఏమైనా ఉంటే, నెగిటివ్ ఏమైనా ఉంటే నేను చేంజ్ చేసుకోవడానికి, నేను కూడా తెలుసుకొని రెక్టిఫై చేసుకోవడానికి ఉంటుందన్నమాట. అందుకని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇవి వచ్చేసి మార్నింగ్ టిఫిన్ చేసిన తర్వాత నుంచి వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసానండి. అయితే వచ్చేటప్పుడు స్వీట్ కార్న్ అను మా ఆయన అదే బయటకు వెళ్ళారు, స్వీట్ కార్న్ అను పపాయ తీసుకొని వచ్చారనమాట. అయితే నేను సాధ్యమైనంత వరకు ఇంట్లో ప్లాస్టిక్ వాడొద్దు వాడొద్దు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాను. అందుకనే మేము బయటకు ఎక్కడికి వెళ్ళినా కూడా వెళ్ళేటప్పుడు చేతిలో ఏదో కవర్ తీసుకొని వెళ్తాం అనమాట. అంటే ఏమైనా తెచ్చుకోవాలి అని అంటే కవర్ తీసుకొని వెళ్తూ ఉంటాము. మళ్ళీ అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఇలానే ప్లాస్టిక్ కవర్స్లో వేసిస్తారు. వాడేటప్పుడు ఎలాగూ తప్పదు, మళ్ళీ మనం పని కట్టుకొని ఎందుకులే ప్లాస్టిక్ని ఎక్కువ వాడటం అని చెప్పేసి మేము తీసుకెళ్తూ ఉంటాం అనమాట. వెళ్ళేటప్పుడు ఎక్కడికి వెళ్ళినా కవర్ అట్లా తీసుకొని వెళ్తాము. కానీ ఈరోజు ఏంటంటే జస్ట్ ఏదో వర్క్ ఉంది, అక్కడ వరకు వెళ్ళేసి వద్దాము అని చెప్పేసి వెళ్ళారనమాట మా ఆయన. అయితే అక్కడ స్వీట్ కార్న్ కనిపించినాయి, అంటే కొంచెం కాస్ట్ తక్కువగా వస్తున్నాయి, బాగున్నాయి కదా అని చెప్పేసి తీసుకొని వచ్చారు. ఇంకా వాళ్ళు కవర్స్లోనే కదా వేసిస్తారు. నేను చూడంగానే అనిపించింది ఇదేంటి కవర్లు అంటే అనిపిస్తుంది కదా, మనం ఎంత వాడొద్దు అనుకున్న ప్లాస్టిక్ మన చుట్టూతా తిరుగుతూ ఉంటుంది ఏదో ఒక రూపంలో. అదే అనిపించింది అనమాట, వాడొద్దన్నా కూడా మళ్ళీ మళ్ళీ ఇంటికి కవర్స్ వస్తున్నాయి అని చెప్పేసి ఇంకా కవర్స్ కూడా తీసేసి స్వీట్ కార్న్ అని పప్పాయ బయట పెట్టేశానండి. పప్పాయ ఎలాగో ఇప్పుడు నేను కట్ చేసి ఇస్తాను. స్వీట్ కార్న్ కూడా నేను ఏంటంటే మొత్తం ఒలిచి పెట్టుకుంటాను అనమాట, అందుకని అవి అక్కడే పెట్టేశాను. ఈ లోపల ఏంటంటే ఈరోజు సాటర్డే అండి, ఇది వచ్చేసి సాటర్డే వ్లాగ్ అనమాట. సాటర్డే సాధ్యమైనంత వరకు పప్పు కానీ పప్పుచారు కానీ ఉంటుంది, అందుకనే పప్పు కడిగేసి నానబెడుతున్నా అండి. మనం పప్పును నానబెట్టడం వల్ల రెండు యూజెస్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి పప్పుని నానబెట్టామంటే మనకి గ్యాస్ రాదనమాట. తిన్నప్పుడు ఒక వన్ అవర్ కానీ వన్ అండ్ హాఫ్ అవర్ కానీ అలా నానబెట్టి తర్వాత కుక్ చేసామనుకోండి గ్యాస్ రాకుండా ఉంటుంది ఒక పాయింట్. ఇంకొకటి ఏంటంటే తొందరగా ఉడికిద్ది అనమాట. నాని నాని ఉంటాయి కదా, మనం స్టవ్ మీద ఉడికించినప్పుడు కొంచెం ఫాస్ట్గా ఉడకడానికి ఉంటుంది. అందుకని చెప్పేసి నేను అప్పుడు పప్పు వండినా కూడా అది కందిపప్పుతో వండుతున్నాను అని అంటే మాత్రం నానబెడతాను అనమాట ఫస్ట్ ఒక వన్ అవర్. ఎందుకంటే నాకు కుక్కర్ లేదండి, తీసుకోవాలి ఒకటి, చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. అదే చెప్తున్నాను కదా ప్రీవియస్ వీడియోస్లో కూడా నేను చాలాసార్లు చెప్పాను, కిచెన్లో కావాల్సినవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేను కొనుక్కుంటున్నాను చిన్నగా అని చెప్పేసి. ఆ లిస్టులో నాకు కుక్కర్ కూడా ఉందన్నమాట. అంటే తీసుకునేదేదో కొంచెం మంచిది తీసుకుందాం, అల్యూమినియంది కాకుండా స్టీల్ది అని చెప్పేసి అనుకుంటున్నాను. కొంచెం లేట్ అయినా స్టీల్ది తీసుకుంటాను అనమాట, అందుకని కొంచెం ఆగుతున్నాను. పప్పు అయితే కడిగేశానండి.
ఇప్పుడు బియ్యం అనమాట. ఈ బియ్యం నేను ఎందుకు చూపిస్తున్నా అంటే ఇవి ముడి బియ్యం అండి. మేము ముడి బియ్యమే తింటున్నాం చాలా చాలా రోజుల నుంచి. సింగిల్ పాలిష్ అనమాట. ముడి బియ్యం అంటే మరీ కంప్లీట్గా ముడి బియ్యం ఏం కాదు, సింగిల్ పాలిష్ బియ్యం. అదే నేను మీకు చూపిస్తున్నా అనమాట. అంటే బియ్యం కూడా చూపించాలా అని చెప్పి అనుకుంటారు కదా, అందుకని చెప్పి చెప్తున్నా సింగిల్ పాలిష్ బియ్యం అని చెప్పేసి చెప్తున్నా. ఎందుకంటే ఇప్పుడు నేను అన్నం వండిన తర్వాత అన్నం చూపించాను అనుకోండి, ఏంటి ఈ కలర్లో ఉంది అని చెప్పేసి అనుకుంటారు కదా, అందుకని చెప్పేసి చెప్తున్నా. సింగిల్ పాలిష్ బియ్యం అయ్యేసరికి కలర్ అలా ఉంటుంది. హెల్త్కి మంచిదండి. కొంచెం ఫస్ట్లో అలవాటు అవ్వడానికి కొంచెం టైం పట్టిద్ది. ఇప్పుడు అమ్మ వాళ్ళు ఇంటికి వచ్చారనుకోండి, వాళ్ళకి కొంచెం కష్టమే అనమాట తినడానికి. లడ్డు లడ్డు బియ్యం ఎలా తింటున్నారు అని చెప్పేసి అంటారు. వాళ్ళకేమో సన్న బియ్యం అలవాటు, మాకేమో ఈ లడ్డు బియ్యమే అలవాటు అనమాట. అంటే ఫస్ట్లో ఎవరికైనా కష్టంగానే ఉంటుంది, కానీ అలవాటు హెల్త్కి మంచిది అనుకున్నప్పుడు కొంచెం కష్టంగా ఉన్న అలవాటు చేసుకోవడంలో తప్పేం లేదు అని చెప్పేసి మేము సింగిల్ పాలిష్ బియ్యమే వేయించుకుంటున్నాం అనమాట చాలా రోజుల నుంచి. అదే చూపిస్తున్నా. అన్నం కడిగి పెట్టేశాను, పప్పు కడిగి పెట్టేశాను, అవి రెండు నానతా ఉన్నాయి. ఇప్పుడు పప్పాయ కట్ చేస్తున్నా అనమాట. ఈరోజు సాటర్డే కదా, సెకండ్ సాటర్డే, పిల్లలిద్దరూ ఇంట్లోనే ఉన్నారు. టిఫిన్ చేసి ఇంకా టీవీ ఎదురుగా కూర్చున్నారనమాట. వాళ్ళకి ఇలా ఫ్రూట్స్ ఏమైనా కట్ చేసి ఇచ్చామనుకోండి, వంట అయ్యేంత వరకు కూడా ఇంకా మనల్ని కదిలించరనమాట. అందుకని చెప్పేసి పప్పాయ కట్ చేసి ఇస్తున్నాను. నాకు పర్సనల్గా పప్పాయ అంటే చాలా ఇష్టం. మీకు కూడా చాలాసార్లు చెప్పాను. పప్పాయ కానీ, వాటర్ మిలన్ కానీ, జాక్ ఫ్రూట్ కానీ, ఇవి మూడు నాకు ఎన్ని పెట్టినా తింటాను. ఇప్పుడు ఆ ఫుల్ పప్పాయ ఉంది కదా, అది మొత్తం నన్ను ఒక్కదాన్నే తినమన్నా కూడా తినేస్తానమాట. నాకు అంత ఇష్టం. చాలామంది అనుకుంటారు పప్పాయ తింటే వేడి చేస్తుంది అది ఇది అని చెప్పేసి. ఏం కాదండి, మనకి వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది దీంట్లో, వేడి చేయడం అలా ఏమీ ఉండదన్నమాట. హెల్త్కి కూడా చాలా మంచిది. అంటే ఈ పప్పాయ అనే కాదు, ఏ ఫ్రూట్స్ అయినా హెల్త్కి చాలా మంచిది. కానీ ఏంటంటే మనం ఒక భ్రమలో ఉంటాం అనమాట. కొన్ని కొన్ని ఇప్పుడు ఆవు పాలు కానీ, పపాయ కానీ, ఇంకొకటి ఇంకొకటి కొన్ని కొన్ని ఏంటంటే మనం అలా మొద్దుగా పెట్టేసుకున్నాం, వేడి చేస్తాయి, తినకూడదు, తాగకూడదు అని చెప్పేసి అనుకుంటా ఉంటాము. లేదండి, చాలా మంచిది హెల్త్కి పప్పాయ. ఎంత తిన్నా ఏం కాదు నాకు తెలిసినంత వరకు. మరి నాకు ఇష్టం కాబట్టి నాకు అలా అనిపిస్తుందేమో తెలియదు, కానీ నాకు ఎక్కువ తినాలనిపిస్తుంది అనమాట. చిద్వి వచ్చాడు కట్ చేస్తుంటే, అంటే నేనే పిలిచాను, కట్ చేసిన తర్వాత రారా తిందు కానీ అని అంటే వాడికి నచ్చింది బాగా, వాడు కూర్చొని వదలట్లేదమ్మా నేను తింటా తింటా అని చెప్పేసి అంటా ఉన్నాడు. మా అమ్మ కూడా ఉంది కదా ఇంట్లో, అమ్మకి ఇచ్చాను. ఆ తర్వాత చిద్వి వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చారు ఇద్దరు, వాళ్ళకు కూడా ఇచ్చేసాను అనమాట. నేనేమనుకున్నా అంటే హాఫ్ పప్పాయ కట్ చేశాను, మిగిలిన హాఫ్ దాచిపెట్టేసా, మా ఆయన వచ్చిన తర్వాత కట్ చేద్దాంలే అని చెప్పేసి. కానీ చిద్వికి నచ్చింది, వాడికి కూడా చాలా ఇష్టం అండి ఫ్రూట్స్ అంటే, నా అలాగే కొంచెం మంచిగా తింటాడు ఫ్రూట్స్ అట్లాగా. అందుకని హాఫ్ అదే దాచిపెట్టాను కదా, దాన్ని కూడా తీసేసి మళ్ళీ కట్ చేశాను అనమాట. చైత్ర కొంచెం కూడా తినేసాడు వాడు, నాకు నచ్చింది నేను తింటానని చెప్పేసి. సరే ఇంకా చైత్ర కూడా అప్పుడే వచ్చిందనమాట, అంటే స్నానానికి వెళ్ళింది, దాన్ని కూడా కట్ చేసి ఇచ్చాను. ఇంకా కొంచెం ఉందండి, ఒక వన్ బై ఫోర్త్ ఉన్నట్టుంది, అది దాచిపెట్టేసాను. ఇంకా మా ఆయన వచ్చిన తర్వాత కట్ చేసిస్తాను. తర్వాత అన్నం ఒక పొయ్యి మీద, పప్పు ఒక పొయ్యి మీద పెట్టేశానండి. అవైతే ఉడుకుతూ ఉన్నాయి. మామూలుగా నేను ఇలా అన్నం ఒక పొయ్యి మీద పప్పు ఒక పొయ్యి మీద వేసాను అని అంటే టమాటా పప్పు కానీ లేదంటే సాంబార్ కానీ చేశాను అనుకోండి, అవి స్టవ్ మీద ఉడుకుతూ ఉంటాయి. ఈ గ్యాప్లో నేనేం చేస్తానంటే వెజిటేబుల్స్ ఏమైనా కట్ చేసుకోవాలంటే కట్ చేసుకోవడం, కావాల్సినవన్నీ రెడీ చేసుకోవడం చేసుకుంటా. కానీ ఈరోజు మా ఫుడ్ మెనూలో ఏముందంటే లంచ్ మెనూలో ముద్దపప్పు పచ్చి పులుసు మంచి కాంబినేషన్ అండి. ఈరోజు అదే చేద్దాం అనుకున్నాను. అందుకని చెప్పేసి ముద్దపప్పుకు మనం పెద్దగా చేసేదేమీ ఉండదు కదా, పచ్చి పులుసు కూడా చాలా ఈజీ అండి, ఒక ఫైవ్ మినిట్స్లో చేసేసుకోవచ్చు. అందుకని ఇంకా చెప్పాను కదా ఇందాక స్వీట్ కార్న్ తీసుకొని వచ్చారు అని చెప్పేసి, వాటన్నిటిని కూడా పొట్టు తీసేసి పప్పులన్నీ ఒలిచేసి కట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను.
ఒక కవర్లో
అవేంటంటే వన్ వీక్ వరకు అలాగే ఉంటాయి. ఈ గ్యాప్లో నేను పిల్లలకి గారెలు కానీ లేదంటే స్నాక్స్ ఏమైనా చేసి ఇవ్వడం, లేదంటే ఇంకా అంటే స్వీట్ కార్న్ ఐటమ్స్ ఏవైతే చేయొచ్చో అవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒకరోజు బాయిల్ చేసి ఇవ్వడం అలా చేసిస్తూ ఉంటానన్నమాట. తొందరగా పాడవు ఇలా చేస్తే. ఇది మా ఆయన ఐడియా అనమాట. మా ఆయనకి చాలా ఇష్టం స్వీట్ కార్న్, అందుకనే కొంచెం ఎక్కువ తెచ్చుకుంటారు. ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు కదా, మనకి ఎలా కావాలంటే అలా అని చెప్పేసి తెచ్చుకుంటారనమాట. ఇద్దండి నాకు ఈ బౌల్ నిండా అయ్యాయి. మనకి ఒక గుప్పెడు బౌ సారీ బౌల్ అంటున్నా, ఒక గుప్పెడు మనం స్వీట్ కార్న్ తీసుకున్నాం అనుకోండి, ఎన్ని వస్తాయండి? కొంచెమే వస్తాయి కదా. అవే టెన్ రూపీసో ఫిఫ్టీన్ రూపీసో అంట. అద్దండి అట్లా గుప్పెడితో తీసుకుంటే మనకు చిన్న టీ కప్లోనో లేదంటే చిన్న గ్లాసులో వేసిస్తారండి మసాలా అవి ఇవి వేసి. అస్సలు టెన్ రూపీస్కి ఫిఫ్టీన్ రూపీస్కి అంత తక్కువ ఇస్తారనమాట. కానీ ఇలా మనం తెచ్చిపెట్టుకున్నాం అనుకోండి, ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి, తక్కువ కాస్ట్కి చాలా ఎక్కువ వచ్చేస్తాయి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎలా కావాలంటే అలా యూస్ చేసుకోవచ్చు అనమాట. అందుకని మేము ఎప్పుడు ఇలానే కండలు తెచ్చేసుకొని పప్పులో చేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాము. ఎవరికైనా యూజ్ అయిద్దేమో అని చెప్పేసి చెప్తున్నా అనమాట. మొన్న మనం డీమార్ట్కి వెళ్ళాం గుర్తుందా? నేను ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క కిచెన్ ఐటెం చూయించుకుంటా వస్తున్నాను. ఈరోజు ఒక త్రీ ఐటమ్స్ అయితే చూపిస్తాను. డీమార్ట్కి వెళ్ళినప్పుడు నేను కిచెన్ ఐటమ్స్ కూడా కొన్ని తీసుకున్నాను అని చెప్పి చెప్పాను కదా. నా ప్లాన్లో ఏముందంటే నేను తీసుకొచ్చిన సరుకులన్నీ కూడా ఒక వీడియో చేసి ఆ వీడియో మీతో షేర్ చేద్దాం అని అనుకున్నా. కానీ ఆ రోజు నైట్ ఇంటికి వచ్చేసరికి మాకు చాలా లేట్ అయిపోయింది. చెప్పాను కదా ఆ వీడియోలో, మీరు చూసారో లేదో, చూడని వాళ్ళు ఒకసారి చూడండి అబ్బా, డీమార్ట్కి వెళ్ళిన వీడియో చాలా బాగుందనమాట. అయితే ఆ వీడియోలో నేను చెప్దాం అనుకున్నాను కానీ అప్పటికే లేట్ అయిపోయింది, ఇంకా వీడియో తీయడం నా వల్ల కాలేదనమాట. కానీ ఆ తర్వాత రోజు నేను ఏం చేశానంటే ఎక్కడికక్కడ అన్నీ సర్దేసుకున్నాను. అంటే సరుకులు కానీ తర్వాత కిచెన్ సామాను కానీ అన్నీ కూడా నేను ఎక్కడెక్కడ ఏమేమి పెట్టేసుకుంటాను అవన్నీ కూడా పెట్టేసుకున్నాను అనమాట. ఒక దగ్గర లేవు మీతో షేర్ చేయడానికి. అందుకని ఈరోజు సరే, నేను కొన్ని కిచెన్ కిచెన్ ఐటమ్స్ తీసుకొని వచ్చాను కదా, మీతో షేర్ చేస్తానని చెప్పాను. మళ్ళీ మీరు షేర్ చేయలేదు అని చెప్పేసి అడుగుతారని ఈరోజు వీడియోలో చెప్తున్నాను అనమాట. ఏమేమి తీసుకొచ్చాను అంటే జల్లెడండి, ఇది పిండి జల్లెడ. జల్లెడ నాకు వచ్చేసి వన్ సెవెంటీ ఫోర్ రూపీస్ ఏమో పడింది. ఇంకొంచెం ఎక్కువ కాస్ట్ చూశాను కానీ నాకు అంత అవసరం లేదు అని చెప్పేసి అనిపించింది. ఇది సరిపోతుంది అబ్బా మాకు, అందుకని అది తీసుకున్నాను. ఆ తర్వాత ఫోక్ స్పూన్లు అండి, ఒక హాఫ్ డజన్ తీసుకున్నా. నార్మల్ స్పూన్స్ ఉంటాయి కదా, ఇవి కూడా ఒక డజన్ తీసుకున్నా అనమాట. స్పూన్స్ అసలు లేవు. చైత్ర రోజుకో స్పూన్ పడేసి వచ్చిందండి స్కూల్లో. నాకు అసలు మామూలుగానే స్కూల్కి స్పూన్స్ అలా పెట్టి పంపించడం నాకు ఇష్టం ఉండదు. హ్యాండ్తో తింటారులే అన్నట్టుగా నేను వద్దు స్పూన్ అలవాటు చేసుకోవద్దు అని చెప్పేసి చెప్తాను. కానీ చైత్ర ఏంటంటే లేదు నాకు స్పూనే కావాలి అని చెప్పేసి రోజుకో స్పూన్ తీసుకెళ్ళి పడేసి వచ్చింది. ఇంకా అట్లా అట్లా స్పూన్స్ అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పోతూ ఉన్నాయి అనమాట. ఇంకా స్పూన్స్ లేవు అందుకని చెప్పేసి తీసుకొని వచ్చా. ఆ తర్వాత టీ గ్లాసులు అండి, మీరు చూసారు కదా, టీ గ్లాసులు కూడా ఒక డజన్ తీసుకున్నా. ఎవరైనా టక్కున ఇంటికి వచ్చారనుకోండి, మాకంటే కాఫీలు టీలు అలవాటు లేవు, ఎప్పుడన్నా తాగాలనిపిస్తే మాకు ఆల్రెడీ మట్టి కప్పులు ఉన్నాయి కదా, మట్టి కప్పులు, ఆ మట్టి కప్పుల్లో తాగుతాం అనమాట. పిల్లలకేమో చిన్న గ్లాసులు రెండు ఉన్నాయి, వాళ్ళ కోసమే రెండు ఉన్నట్టున్నాయి. ఆ రెండు గ్లాసుల పిల్లలకి పోసిస్తాను, అట్లా మాకు సరిపోతుంది. బట్ ఏంటంటే ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు మాత్రం బాగా ఇబ్బంది అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి సరే తీసుకుందాము, ఎంతో అవ్వవు కదా అని తీసుకున్నానండి. నాకు కాస్ట్ సరిగ్గా గుర్తులేదు, మళ్ళీ మీరు అడగకండి టీ గ్లాసులు ఎంత అయినాయి అని. అదొక్కటి మాత్రం బాగా గుర్తుపెట్టుకున్నాను. అంటే జల్లెడ నేను కావాలని చాలా రోజుల నుంచి అనుకొని అనుకొని కొనుక్కున్నాను కదా, ఆన్లైన్లో కూడా చూశాను, బట్ నాకు దొరకలేదు. దొరకలేదు అంటే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉండడం అలా ఉందన్నమాట. అందుకని డీమార్ట్లో అదొకటి తీసుకున్నాను.
టీ గ్లాస్
అసలు మాత్రం నాకు అసలు కాస్ట్ గుర్తులేదండి, ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు ఉంటాయి కదా అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. కిచెన్ ఐటమ్స్ అయితే ఇవే తీసుకున్నా, ఇంకంతే. మీతో మాట్లాడుతూ నేను పచ్చి పులుసు కూడా చేసేసాను. అబ్బా, పచ్చి పులుసు ఆల్రెడీ మన ఛానల్లో షార్ట్ వీడియో ఉంది, షెడ్యూల్లో పెట్టానండి. ఎప్పుడో వస్తుంది, ఎప్పుడు వస్తుందో నాకు కూడా తెలీదు, షెడ్యూల్లో పెట్టేశాను. ఒకవేళ కావాలి అని అంటే ఆ రెసిపీ అయితే నేను షార్ట్ వీడియోలో షేర్ చేస్తానండి త్వరలో. పచ్చి పులుసు ముద్దపప్పు కాంబినేషన్ ఎంత బాగుంటుందో, మనం పప్పు చేసుకున్నప్పుడు పప్పులోకి అప్పడాలు లేకపోతే ఎట్లా చెప్పండి, అందుకని అప్పడాలు కూడా వేయించాను. అప్పడాలు వేయించినప్పటి నుంచి మా పిల్లలైతే నా చుట్టూతా తిరుగుతున్నారండి. అమ్మ అప్పడం ఒకటివ్వు ఒకటివ్వు రెండివ్వు అని చెప్పేసి వాళ్ళ ఇష్టం వచ్చినట్టు తినేస్తున్నారనమాట. ఇద్దండి మా లంచ్ మెనూ ఇది. ఫస్ట్ అయితే పచ్చి పులుసు బెల్లం వేసి చేశాను. నాకు అంతగా ఇష్టం ఉండదు బెల్లం వేస్తే, బట్ ఈ రెండింటి కాంబినేషన్ బాగుంటుంది, పిల్లలు తింటారు కదా అన్నట్టుగా బెల్లం వేసాను. ఆ తర్వాత ముద్దపప్పు. చాలామంది ముద్దపప్పులో పసుపు వేస్తారండి, మా అమ్మ కూడా వేసిద్ది, నాకు ఎందుకో నచ్చదు పప్పులో పసుపు ఎందుకు ముద్దపప్పులో అని చెప్పేసి నేను అంటాను. నాకు అలవాటు లేదు, ఎందుకనో నాకు నచ్చదనమాట. అందుకని ముద్దపప్పులో పసుపు వేయను, అందుకనే అది ఆ కలర్లో ఉంది. ఆ తర్వాత నిన్న చేసిన పండు మిరపకాయ టమాటా పచ్చడి, ఇంకా మాడుపు కారం కొట్టింది కదా అమ్మ, అదే నిన్న రెడీ చేస్తే నిన్నటి వ్లాగ్లో చూసుంటారు మీరు, మాడుపు కారం ఉండింది. ఇంకా రైస్, అప్పడాలు, వీటన్నింటితో పాటు మెయిన్ నేను ఒకటి మర్చిపోయాను, అదేంటంటే పెరుగు. ఇప్పుడే ఫ్రిడ్జ్లో నుంచి తీసుకొచ్చి పెట్టాను అనమాట. మా లంచ్ మెనూ అయితే ఇలా సింపుల్గా ఉండింది. సాటర్డే కాబట్టి నాన్ వెజ్ ఏమీ ఉండదు. ఇలా సింపుల్గా అయితే మా సాటర్డే లంచ్ని ఫినిష్ చేసాము.
చూసారు కదా, చాలా సింపుల్గా అన్ని రెడీ చేసేసి పెట్టేసుకున్నా. ఇప్పుడైతే ఫుల్ ఆకలి వేసేస్తుంది, అందరము కూర్చొని తినేస్తాము. ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నా అండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.